Hi, welcome back. This my channel Na village vlogs twenty six. Subscribe my channel. మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? <laughs> ఆల్రెడీ thumbnail చూస్తే ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా. అదే అండి, vadapalli venkateswara swamy టెంపుల్కి వెళ్తున్నాం. మేము హనుమాన్ జంక్షన్ నుంచి స్టార్ట్ అయ్యాము శ్రీ శ్రీ vadapalli వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి. అంతకుముందు మూడు రోజులు ఫుల్ వర్షం ఉండే, కానీ మేము టెంపుల్కి వెళ్ళే రోజు మాత్రం వాతావరణం కొంచెం సహకరించిందని చెప్పచ్చు. కోనసీమ ఆత్రేయపురం అంటేనే పచ్చదనానికి మారు పేరు. చూడండి లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఎంత పచ్చదనంగా ఉందో, చాలా హాయిగా అనిపిస్తుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. వీడియో మరీ లాగేయటం ఎందుకని కొంచెం జర్నీలో స్పీడ్ చేశాను వీడియో. దగ్గరకు వచ్చాం, ఘాటీ రోడ్ వస్తుంది ఇక్కడ. ఘాటీ రోడ్ వచ్చిందంటే దగ్గరకు వచ్చేసినట్టే. నేను ఒకప్పుడు రెండు సంవత్సరాల క్రిందట వెళ్ళినప్పుడు డైరెక్ట్ గుడి దగ్గరికే వెళ్ళేది. ఇప్పుడు సపరేట్ పార్కింగ్ పెట్టారు, గుడిలో ప్రదక్షిణాలు లేవు, ఇప్పుడు అంతా బయట ప్రదక్షిణాలు. నేను రెండు సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు గుడి దగ్గరికి వెళ్ళేది, గుడిలోనే ప్రదక్షిణాలు చేసేవారు. చూడండి అసలు పార్కింగ్ కార్లతో కలకలలాడిపోతుంది. రకరకాల ఫ్రూట్స్, సీడ్స్, మొక్కలు ఇవన్నీ టెంపుల్కి వెళ్ళే దారిలో అమ్ముతూ ఉంటారు. ఇది తాటి బెల్లం. ఇక్కడ కొబ్బరికాయలు, పూలు స్వామివారికి సమర్పించేవన్నీ కొన్ని తీసుకున్నాం. బా పూలు కనకాంబరాలు చూడండి, చాలా బాగా అనిపించింది. అందుకే ఒక చిన్న క్లిప్ తీసా. అన్ని టెంపుల్కి పోలిస్తే ఇక్కడ కొబ్బరికాయలే కానీ పువ్వులే కానీ అసలు ఏవైనా ప్రతీది అరటిపళ్ళే కానీ చాలా తక్కువ అన్నమాట. ఇక్కడ ఇక్కడ దొరికే ప్రతి ఐటెం బయట అదర్స్ అంటే వేరే గుళ్ళల్లో పోలిస్తే. మీరందరూ చూస్తున్నది వీళ్ళందరూ టెంపుల్ చుట్టూ తిరుగుతున్నారు, ఏడు ప్రదక్షిణలు చేసేవారు. వాళ్ళందరూ ఏడు శనివారాలు తిరుగుతారు అనమాట. మనం ఏదైనా దేవుడికి ఒక కోరికను కోరుకొని ఇది ఖచ్చితంగా నెరవేరాలి అనుకుంటే ఏడు శనివారాలు చేస్తే ఖచ్చితంగా నెరవేరుద్దంట, ఎలాంటి కోరికైనా.
ఆ రోజు రద్దీ బాగుండడం వల్ల యాభై రూపాయల దర్శనానికి వెళ్ళిపోయాం. అయినా మాకు నాలుగు గంటలు పట్టింది. ఇక్కడ చూపిస్తున్న చిత్రపటాలు స్వామివారు ఎలా వెలిశారు, ఎలా అక్కడ ఏంటిది అనేది ప్రతి చిత్రంలో అక్కడ అర్థమవుతుంది. కానీ ఇక్కడ రద్దీ ఉండడం వల్ల నాకు వీడియో తీయటం కుదరలేదు. ఇంకోటి ఏంటంటే టెంపుల్ లోపలికి వీడియో తీయొద్దు అని ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఫొటోస్ అలాంటివి ఏం తీయొద్దు అది అని ప్రతిదీ చెప్తున్నారు అనమాట. చూడండి, టెంపుల్కి ఎదురుగా ఉన్న తోరణం మీద వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారని ఒక వీడియో తీసా. ఎలాగో గర్భగుడిలో మనం వీడియో తీయడం కుదరదు కాబట్టి. ఇది గుడి చుట్టూ ఉన్న ప్రాంగణం, గర్భగుడి ఉన్నది గోపురం. చూడండి, ఓం నమో వెంకటేశాయ. ఇది వచ్చేసి స్వామివారి గోపురం. పైన సుదర్శన చక్రం చూడండి ఎలా ఉందో. దానికి ఆపోజిట్ ధ్వజస్తంభం చూడండి. స్వామివారు గర్భగుడిలో ఇలా ఉంటారు. పక్కన ఫోటో వస్తుంది, అది చూడండి. ఏంటంటే ఈ టెంపుల్కి మనం వెళ్ళినప్పుడు మనమే మొక్కుకోకుండా మన వాళ్ళ గురించి వేరే వాళ్ళ కోరిక, వాళ్ళు వాళ్ళ పేరు చెప్పి పలానా కోరిక అని చెప్పి వాళ్ళ గురించి కూడా మనం ఒక రెండు రూపాయలు హుండీలో కూడా వేయొచ్చంట. అక్కడ పంతులు గారు పదే పదే చెప్తున్నారు, మీ గురించి కాకపోయినా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ గురించి కూడా ఒకసారి దేవుడు చెప్పి ప్రదక్షిణాలు చేయండి, వాళ్ళకి పుణ్యం వస్తుంది, మీకు పుణ్యం వస్తుంది అని చెప్తున్నారు. ఇది గుడి లోపల మాకు దర్శనం అయిపోయి ధ్వజస్తంభానికి ఆపోజిట్ వచ్చాం. ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు. ఇది మొత్తం గుడిలో అనమాట. గుడి చుట్టూ ఉన్న ప్రాంగణం. ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తారు. అటు సైడ్ విమాన వెంకటేశ్వర స్వామి చూడండి, గోపురం పైన విమాన వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తున్నారు. ఇక్కడే దీని పక్కనే అనమాట లడ్డు కౌంటర్. అక్కడే ఒక పావు గంట వెయిట్ చేసి ప్రసాదం తిని బయలుదేరాం. ఆత్రేయపురం నుంచి ర్యాలీ అనే ఊరికి వెళ్తున్నాం. అక్కడ స్వయంభూ వెలిసిన టెంపుల్కి అనమాట. ఈ టెంపుల్కి వచ్చేసాం చూడండి. ఈ టెంపుల్ పేరు వచ్చేసి జగన్మోహిని కేశవ స్వామి టెంపుల్ అని పిలుస్తారు. ఈ టెంపుల్లో విగ్రహం చూడండి పక్కన కనిపిస్తుంది. ఎదరేమో విష్ణుమూర్తి అవతారం, వెనక సైడ్ ఏమో జగన్మోహిని అవతారం. ఇలాంటి స్వయంభూ విగ్రహం ప్రపంచంలో ఎక్కడా ఉండదు.
ఆత్రేయపురం వెళ్ళాక పూతరేకులు కొనుక్కోవడం ఎలా వస్తాం? ఇవన్నీ పూతరేకుల షాపులే. నెయ్యి నెయ్యి స్మెల్. ఇక్కడ నుంచి రాజమండ్రి రిటర్న్ అయిపోయాం. రాజమండ్రిలో ఒక అద్భుతమైన శివాలయం చూపిస్తా. బ్రిడ్జి మీదకి వచ్చేసాం. మేము మే నెలలో వెళ్ళాం కాబట్టి వాటర్ అలా ఉన్నాయి. అదే వర్షాకాలం వెళ్ళుంటే మాత్రం ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ ఉండేది అక్కడ. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. చూడండి, శ్రీ మహాకాళేశ్వర దేవాలయం. ఇది ఒక శక్తిపీఠం. ఇక్కడ శివలింగానికి భస్మాభిషేకం జరిగిద్దంట. అసలు చెప్తే అసలు నమ్మరు కానీ రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది. ఇది ఒక మూఢనమ్మకం మరి ఏంటో కానీ శ్రీచక్రం దగ్గర కాయిన్ని ఒక కోరిక కోరుకొని నిలబడితే అది నించుందనుకో ఖచ్చితంగా నెరవేరుద్దని ఒక నమ్మకం. చూడండి గర్భగుడిలో స్వామివారు. ఇది నాలుగు ద్వారాలు ఉంటాయి, నాలుగు ముఖాలు ఉంటాయి, నాలుగు సైడ్ దర్శనం చేసుకోవచ్చు. నాలుగు సైడ్ కూడా ధ్వజస్తంభం కూడా ఉంటుంది. పక్కనే రాధాకృష్ణ టెంపుల్, ఇస్కాన్ దేవాలయం చాలా బాగుంది. చూడండి, ఈ ఫోటోలో కనిపిస్తున్న రాధాకృష్ణ ఫోటో చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్. ఫ్రెండ్స్, మీకు ఈ ప్లే ఈ మూడు ప్లేసెస్లో ఏది బాగా నచ్చిందో కమెంట్ చేయండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం, మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా. Thanks for watching this my channel నా village vlogs twenty six. Please support me this my channel please.